ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 6 నుండి 14వ వచనం వరకు సావధానంగా వినండి. అపొస్తలుడైన పౌలు రాస్తున్నాడు, వ్యర్థమైన మాటల వలన ఎవడూ మిమ్మల్ని మోసపరచనీయకండి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వస్తుంది. గనుక మీరు అట్టివారితో పాలివారై ఉండకండి. మీరు పూర్వమందు చీకటి అయి ఉన్నారు, ఇప్పుడైతే మీరు ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము అనే వాటిలో కనపడుతున్నది. గనుక ప్రభువుకు ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షిస్తూ వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించండి. ఏలయనగా అట్టి క్రియలు చేసేవారు రహస్యమందు జరిగించే పనులను గూర్చి మాట్లాడడమైన అవమానకరమై ఉన్నది. సమస్తమును ఖండించబడి వెలుగుచేత ప్రత్యక్షపరచబడుతుంది. ప్రత్యక్షపరచబడేది ఏదో అది వెలుగే కదా. అందుచేత నిద్రిస్తున్న నీవు మేల్కొని మృతులలో నుండి లే, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తున్నాడు అని ఆయన చెప్తున్నాడు. ప్రియ శ్రోతలు వింటున్నారా? అవిధేయులైన వారి మీదికి దేవుని ఉగ్రత రాబోతోంది. మోసపోకండి. అలాంటి వారితో స్నేహం చేయకండి. వారి క్రియలలో మీరు పాలివారై ఉండకండి. అరక్షిత ప్రజల మీదికి దేవుని ఉగ్రత వస్తుంది గనుక వారితో కలిసి ఉండకండి. దేవుని తీర్పునకు గురి కాకండి. దేవుని బిడ్డలు పాపం చేస్తే ఆయన తన వారిని గద్దిస్తాడు, శిక్షిస్తాడు. దావీదును దేవుడు శిక్షించలేదా? దావీదు పాపంలో పడిపోయినప్పుడు దేవుడు అతణ్ణి కఠినంగా శిక్షించాడు. 1 కొరింథీ 11వ అధ్యాయం 31, 32 వచనాలు మనకు మనమే విమర్శ చేసుకున్న ఎడల తీర్పు పొందము. లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగకుండా ప్రభువు చేత శిక్షించబడుతున్నాము. నీవు పాపం చేస్తూ తప్పించుకోవాలని చూస్తే లోకంతో పాటు నీకు శిక్ష విధించబడుతుంది. దేవుని బిడ్డలకు అది కలగకూడదు. రక్షణ లేని వారికి అది తప్పదు. దేవుడు తన బిడ్డవైన నీకు క్రమశిక్షణ విధిస్తే కృతజ్ఞతతో ఒప్పుకోవాలి. అది దేవుని బిడ్డల లక్షణం. దేవుడు నిన్నిప్పుడు శిక్షిస్తే శిక్షించనియ్యి, లేకపోతే భయంకరమైన పరిణామం కలుగుతుంది.
దేవుని శిక్షను తృణీకరిస్తే అతడు దుర్బీజుడే కాని దేవుని బిడ్డ కాడు అని గ్రహించాలి. సైతాను పిల్లలను దేవుడు ఇప్పుడు శిక్షించడు. వారి అంత్యదినం ఉండనే ఉంది. మనమైతే ఇప్పుడు వెలుగు అయి ఉన్నాము. మునుపు మనం చీకటి అయి ఉండేవారిమి. వెలుగు పిల్లలమై నడుచుకోవాలి. మంచితనం, నీతి, సత్యం అనే వాటిలో ఆత్మఫలం కనిపిస్తుంది. వెలుగు ఫలమిదే. ప్రభువుకు ప్రీతికరమైనదేదో దాన్ని చేసి చూపుతాము. విశ్వాసులు తమ వెనకటి స్థితిని జ్ఞాపకం చేసుకోవాలి. మునుపు మనం చీకటి, ఇప్పుడు వెలుగై ఉన్నాము. అది మన సాక్ష్యం. పూర్వం మనం చీకట్లో ఉండటం కాదు, మనమే చీకటి. అది ఎంత ఘోరమో ఊహించగలమా? ఇప్పుడు మనం ప్రభువునందు వెలుగు అయి ఉన్నాము. అనగా మనము ప్రభువు వెలుగును ప్రతిఫలిస్తాము. యేసే లోకానికి వెలుగు. పౌలు వెలుగు ఫలం అంటున్నాడు. మంచితనం, నీతి, సత్యం మొదలైనవి ఆత్మ పంట, వెలుగు ఫలాలు. వీటిని బట్టి దేవుని బిడ్డలు తమను తాము దేవుని చిత్తంలో ఉన్నది లేనిది పరీక్షించుకోవాలి. ఇది స్వయం పరీక్ష. ఇదే ఆయనకు ప్రీతికరమైన జీవితం. 1 యోహాను 1:7. ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము వెలుగులో నడవాలి. మంచితనం, నీతి, సత్యము కలిగి జీవించడమే వెలుగులో నడవడం. ప్రతిరోజు ప్రతి ఘడియ మనలో వెలుగు ఫలం కనపడుతూనే ఉండాలి. నిష్ఫలమైన అంధకార క్రియలలో మనం ఎట్టి పరిస్థితిలోనూ పాలు పొందకూడదు. భౌతికంగా వెలుగుకు చీకటికి పొత్తు కుదరదు. దేవుని బిడ్డలు అంధకార క్రియలలో పాలు పొందకూడదు. అవి వారికి బొత్తిగా గిట్టవు. వారు చీకట్లో చేసేది చెప్పటానికే సిగ్గనిపిస్తుంది. వాటి పేరెత్తడం మనకు అసహ్యమనిపిస్తుంది. మనము సంస్కర్తలమని కాదుగాని మనలోని వెలుగు చీకటికి తీర్పు తీరుస్తుంది. చీకటి దేన్ని దాచిపెడుతుందో దాన్ని వెలుగు బట్టబయలు చేస్తుంది. నీవు బోధించినంత మాత్రాన చీకటి పారిపోదు. వెలుగు వచ్చినప్పుడు చీకటి మటుమాయమైపోతుంది. చీకటి చీకటి పో అంటే అది పోదు. మీ క్రియలు బాగా లేవు చూడండి, మీరు మారాలి, మీ జీవిత విధానం మార్చుకోండి అని గంటల తరబడి బోధ చేసినా వారు మారరు. నీవు వెలుగై ఉండాలి. అప్పుడు చీకటి దానంతట అదే పారిపోతుంది, అంతరించిపోతుంది. దేవుని వాక్యపు వెలుగులో అన్ని చీకటి క్రియలు బయలుపడతాయి. వాక్యాన్ని సర్వే సర్వత్రా ప్రకటించాలి. వాక్యము వెల్లడి అవటంతోనే వెలుగు కలుగుతుంది. మనుషులు మారాలి అంటే నూతన జన్మ పొందాలి. నీవు వెలుగువై నీలోని వాక్యపు వెలుగు చీకటిని పోగొట్టాలి. చీకటిని పోగొట్టేది బోధ కాదు, ఉపన్యాసం కాదు, వెలుగు. నీ వెలుగును చీకటి ఉన్న చోట ప్రకాశింపనీయి.
భార్య తన వెలుగు నడత చేత భర్తను ప్రభువు కోసం సంపాదించుకోగలదు. ఊరికే గొడవ పెట్టుకున్నంత మాత్రాన అతడు మారడు. అదే అందులోని కీలక రహస్యం. నిద్రించే నీవు మృతులలో నుండి మేలుకో, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తున్నాడు. క్రైస్తవులారా, ఆధ్యాత్మిక నిద్రలో ఉన్నారా? క్రీస్తు నీ మీద ప్రకాశిస్తున్నాడు, లే. నిద్రమత్తు నుండి మేల్కో, నడుం కట్టు, నీవు క్రీస్తు వెలుగును ప్రతిఫలించు. ప్రియశ్రోతలు వింటున్నారా? క్రీస్తును ఎరుగని వారి బ్రతుకు చీకటే. విశ్వాసి బ్రతుకు వెలుగు బ్రతుకు. అన్యులు చీకటి, విశ్వాసులు వెలుగు అంటున్నాడు పౌలు. క్రీస్తు మనలోకి వెలుగు తెచ్చినవాడు. వెలుగు మంచి ఫలాలు పండిస్తుంది. సమస్త విధమైన మంచితనం అందులో ఉంది. నీతి సత్యములు అందులో ఉన్నాయి. మంచితనం అనేది పరిశుద్ధాత్మ సౌజన్యం. నీతి అంటే సరైన సంబంధంలో జీవించడం. సత్యమనేది నైతిక వాస్తవం. తెలుసుకునేది మాత్రం కాదు, జీవించేది సత్యం. ఈ చీకటి లోకంలో మనం క్రీస్తు వెలుగును ప్రతిఫలిస్తాము. క్రీస్తు వెలుగు మనకు తెచ్చిన ఆశీర్వాదం ఎంతో అమూల్యమైనది. దేవునికి ఏది ప్రీతికరం, ఏది అయిష్టం అనే వివేచన మనకిస్తుంది. క్రీస్తు వెలుగు చేసే గొప్ప కార్యమిది. క్రీస్తు వెలుగులో మన ఉద్దేశ్యాలు, మన ఆలోచనలు, పద్ధతులు అన్నిటినీ పరీక్షించాలి. చీకటి కొట్లో సరుకును బయటికి తెచ్చి సూర్యకాంతిలో పరీక్షిస్తాము గదా. క్రీస్తు వెలుగు ప్రతి విధమైన చీకటిని పారదోలుతుంది. వెలుగు బయలుపరుస్తుంది. మన హృదయాలలోని చీకటి కోణాలలోకి క్రీస్తు వెలుగును ప్రసరింపనివ్వాలి. వెలిగించబడిందంతా వెలుగవుతుంది. వెలుగులో ప్రక్షాళన గుణం ఉంది. నీతి సూర్య కిరణ చికిత్స. వెలుగు తీర్పు తీర్చేది మాత్రమే కాదు, స్వస్థపరుస్తుంది కూడా. ఈ సందర్భంలో పౌలు ఒక పద్యం రాశాడు. నిద్రిస్తున్న నీవు మృతులలో నుండి మేలుకో, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తున్నాడు. పౌలు యొక్క కవి హృదయం ఇక్కడ పాడుతోంది. ఈ పద్యం పౌలే రాశాడేమో. ఇది అందరికీ తెలిసినట్లే ఉటంకిస్తున్నాడు. ఇది బాప్తిస్మ గీతమై ఉండవచ్చు. మృత్యు అంధకారంలో నుంచి మేల్కొని క్రీస్తు వెలుగులోకి రావడం ఎంతో అర్థవంతమైన పద్యం. మరో మాట, యేసు రెండో రాకడలో ఆర్భాటంతో వినబడబోయే కేక ఇది: నిద్రించే నీవు మృతులలో నుండి మేలుకో. శ్రోతలు, ఈ పాఠంలోని ముఖ్యాంశమిదే. మనము క్రీస్తు వెలుగులో నడుస్తాము. అయితే లోకం చీకటిలో ఉంది. ఈ పాఠంలో కీలక వచనం, నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించండి. ఈ లోకంలో మన నడత మన నిత్యత్వాన్ని నిర్ధారణ చేస్తుంది.
విశ్వాసుల స్వభావం వెలుగు, చీకటి కాదు. వెలుగు జీవితంలోని ప్రతి కోణాన్ని స్పృశిస్తుంది. అది ఆత్మఫలమే. దేవునికి ప్రీతిపాత్రమైనదేదో దానిని వెలుగే బయలుపరుస్తుంది. వెలుగు చీకటి క్రియలను బట్టబయలు చేస్తుంది. వెలుగు దేన్ని స్పృశిస్తుందో అది వెలిగించబడుతుంది. నిద్రించే వారిని వెలుగు మేల్కొల్పుతుంది. గమనించండి, ఒక వ్యక్తి రక్షించబడకముందు అతడే చీకటి అన్నట్లు బ్రతికాడు. దేవుణ్ణి ఎరుగని మానవతా విభాగమంతా చీకటే. మానవుడు ఈ లోకంలో పుట్టింది మొదలుకొని సత్యమునకు గుడ్డివాడే. మనిషి చీకట్లో ఉన్నాడు. జీవితమంటే ఏమిటి? ఎక్కడి నుంచి వచ్చాము? ఎక్కడికి వెళుతున్నాము? ఈ సంగతులు మనుషులకు తెలియదు. మనిషి సహజంగా చీకటిలో జీవిస్తాడు, చీకట్లోనే చనిపోతాడు. క్రీస్తు లేని బ్రతుకే చీకటి. క్రీస్తుకు బయట మనిషికి ఆత్మదృష్టి ఉండదు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 23వ వచనమంటోంది, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా చీకటిమయమై ఉంటుంది. నీలో ఉన్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. మునుపు చీకటి అయి ఉన్న మనము క్రీస్తునందు వెలుగై ఉన్నాము. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం, యేసు అన్నాడు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడువక జీవపు వెలుగు గలవాడై ఉంటాడు. జీవము, దేవుడు, సృష్టి, మరణము, నిత్యత్వము మొదలైన వాస్తవాలను ప్రభువే మనకు చూపుతాడు. ఈ సృష్టికి మూలమేది? సృష్టిలోని పదార్థాలు ఎందుకలా ఉన్నాయి? జీవితము యొక్క ఉద్దేశ్యమేమిటి అనే వాటికి ప్రభువే మనకు అర్థము పరమార్థము చూపుతాడు. మరణం, నిత్యత్వం అంటే ఎలాంటివి? ఈ జ్ఞానమును మనకు అనుగ్రహించేవాడు ప్రభువే. యేసు మనకు వెలుగు చూపటమే కాక మనలను వెలుగుగా చేశాడు. మన స్వభావాన్ని మార్చాడు. చీకటిని వెలుగుగా మార్చేశాడు. మనం నిత్యత్వంలో శాశ్వతంగా జీవిస్తాము. ఈ చీకటి లోకంలో మనము నిత్యదేవుని వెలుగును ప్రతిఫలిస్తాము. మనము వెలుగు సంబంధులమై, వెలుగు బిడ్డలమై ఈ లోకంలో నడవాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనంలో ప్రభు అన్నాడు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. కొండమీద ఉండే పట్టణము మరుగై ఉండనేరదు. వెలుగులో అన్ని రకాల ఈవులు ఇమిడి ఉన్నాయి. ఆత్మ ఫలము అందులో ఉంది. వెలుగును విడుదల చేసే జీవితం మూడు ముఖ్య విషయాలను బయలుపరుస్తుంది: మంచితనం, నీతి, సత్యం. మంచితనమంటే ఏమిటి? సద్గుణం, దయ, ఇతరులకు సహాయం చేసే మనసు, సమాధానం, సదవగాహన. ఇదే సమస్త విధమైన మంచితనం.
మంచి హృదయం, మంచి ప్రవర్తన, మంచి వ్యక్తిగా ఎల్లప్పుడూ ప్రభువులాగా మేలు చేస్తూ సంచరించడం, మనిషిలో క్రైస్తవ నాణ్యత కనిపించాలి. ఇతరులను మర్యాదగా చూడడం, మనిషిలోని మంచిని గుర్తించి ప్రోత్సహించడం, క్రమశిక్షితమైన మనస్సు, ఇవన్నీ మంచితనం కిందికే వస్తాయి. న్యాయం కోసం నిలవడం, దేవుడు గుర్తించిన మంచితనం, అందరిలో సమాధానంగా ఉండే మనస్సు. రోమాపత్రిక 15వ అధ్యాయం 14వ వచనంలో పౌలు మంచితనాన్ని ప్రస్తావిస్తూ అన్నాడు, నా సహోదరులారా, మీరు కేవలము మంచివారు, సమస్త జ్ఞాన సంపూర్ణులు, ఒకరికి ఒకరు బుద్ధి చెప్పే సమర్థులు అయి ఉన్నారని నా మట్టుకు నేను మిమ్మను గూర్చి రూఢిగా నమ్ముతున్నాను. కీర్తనలు 34:8 వచనం అంటోంది, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి. అనగా దేవుడు మంచివాడు, దేవుడు ఉత్తముడు. ఆయన మంచితనాన్ని రుచి చూడండి. నీతి అంటే సరైంది చేయడం, సరిగ్గా ఉండడం, సంబంధాలలో యథార్థత పాటించడం నీతి. యేసు నీతి మన నీతి. దేవునికి లోబడాలి, మానవులకు సేవ చేయాలి. ఇష్టమొచ్చినట్లు బ్రతుకుతూ బాగానే ఉన్నాను అనుకోవడం స్వంత నీతి. అది మురికి గుడ్డలతో సమానం. క్రైస్తవ నీతి మన జీవిత విధానం. ప్రేమ నియమం లోపిస్తే నీ నీతి అహంభావానికి, గర్వానికి నడిపిస్తుంది. స్వనీతి పరిసయ్య ధోరణి. అది దేవునికి సుతరాము గిట్టదు. ఇలాంటి వారు ఇతరులకు తీర్పు తీరుస్తారు. క్రీస్తునందు నీతిమంతులుగా చేయబడిన వారే దేవుని దృష్టిలో అసలు నీతిమంతులు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 20వ వచనంలో ప్రభువు హెచ్చరిక, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరరు. ఇక సత్యం, సత్యం నైతికం, రక్షించే సత్యం, పనిచేసే సత్యం, జీవించే సత్యం. యోహాను సువార్త 8వ అధ్యాయం 31వ వచనం, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహిస్తారు. దేవుడు మనందరి నుండి సత్యమునే కోరుతున్నాడు. సత్యము చెడుగుతో ఎన్నడూ రాజీ పడేది కాదు. కీడునే కాదు, కీడుగా కనపడే ప్రతిదానికి దూరంగా ఉంటుంది సత్యం. మనం సత్యాన్ని జరిగిస్తాము, సత్యమందు ఆనందిస్తాము. సత్యం మనకు స్వతంత్రం ఇవ్వడం కాదు, మనల్ని స్వతంత్రులనుగా చేస్తుంది. యోహాను సువార్త 7వ అధ్యాయం 16-17 వచనాలు ప్రభువు అన్నాడు, నా బోధ నాది కాదు, నన్ను పంపినవానిదే. ఎవడైనా ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగిందో లేక నా అంతట నేనే బోధిస్తున్నానో అతడే తెలుసుకుంటాడు. దేవుని వాక్యమే సత్యం. యేసు నేనే సత్యమును అని స్పష్టంగా చెప్పాడు. దేవుని వాక్యము రాయబడిన సత్యం. యేసే సజీవ సత్యం, సజీవ వాక్యం. దేవుని సత్యం మనకు సందేహాల నుండి, నిరాశా నిస్పృహల నుండి విడుదల కలిగిస్తుంది. యేసుక్రీస్తు సత్యాన్ని బయలుపరిచినవాడు. సమస్త ప్రత్యక్షము క్రీస్తునందే మనకు సిద్ధించింది. యోహాను సువార్త మొదటి అధ్యాయం 9, 14 వచనాలు ఇదే సత్యాన్ని పునరుద్ఘాటిస్తున్నాయి. నిజమైన వెలుగు ఉంది. అది లోకములోనికి వస్తూ ప్రతి మనిషిని వెలిగిస్తున్నది. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించింది. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొన్నాము. క్రీస్తునందు పాపపు సంకెళ్లు తెగిపోయాయి. మనకు పూర్తి స్వాతంత్ర్యం లభించింది. యేసును అంగీకరించి ఆయన నామమందు విశ్వసించిన వారందరూ దేవుని కుమారులవుతున్నారు. యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానాలను బట్టి మనకు మరణము నుండి పూర్తి విడుదల కలిగింది. క్రీస్తునందు జీవమునిచ్చే ఆత్మ నియమము పాపమరణముల నియమము నుండి మనల్ని విడిపించింది. మనలను దేవుని వద్దకు తేవడానికి చనిపోయి తిరిగి లేచాడు మన ప్రభువు. మనకు విమోచన, ఇది విమోచనాత్మక కృప. మనకు కలిగిన ఈ స్వేచ్ఛ, ఈ స్వతంత్రం, ఇందులో ప్రేమ, ఆనందం, సమాధానం, తృప్తి, ఉత్సాహం, నిరీక్షణ అన్నీ ఇమిడి ఉన్నాయి. అర్థవంతమైన ఉనికి ప్రాప్తించింది. సత్యమే అయి ఉన్న క్రీస్తు మానవుణ్ణి సంపూర్ణముగా రక్షించడానికి శక్తిమంతుడు. నిత్యత్వము పర్యంతము ఆయన రక్షణ సంపూర్ణమై సమగ్రమై ప్రవర్తిల్లుతుంది. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం మనము మరచిపోకూడని వచనం. ఈయన తన ద్వారా దేవుని వద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపన చేయడానికి నిరంతరము జీవిస్తున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. మరో మాట, ఈ వెలుగు మనకు బయలుపరిచే మరో సత్యముంది. ప్రభువుకు ఏది ప్రీతికరమో ఈ వెలుగు ప్రత్యక్షపరుస్తుంది. విశ్వాసి వెలుగులో నడుస్తూ ఉండగా ఏం జరుగుతుంది? ప్రభువుకు ఏది ఇష్టమో ఏది ఇష్టం కాదో మనకు చూపేది వెలుగే. ప్రభువుకు ఏవి అంగీకారమో ఏవి కావో ఈ వెలుగులోనే మనము చూడగలుగుతాము.
విశ్వాసి ఈ వెలుగు కలిగినవాడై దేవుని ప్రత్యక్షాన్ని ఇతరులతో పంచుకుంటాడు. ఏ దారిలో నడవాలి, ఏ దారిలో నడవకూడదు అనే వివేచనను విశ్వాసి లోకానికి చూపగలడు. విశ్వాసి తానే వెలుగై ప్రతి మనిషి చేయవలసింది చేయకూడనిది చూపగలడు, చెప్పగలడు. గమనించాలి, విశ్వాసి చేసే ప్రతి పని ప్రభువుకు ప్రీతికరమై ఉండాలి. ప్రభువును సంతోషపెట్టడమే విశ్వాసి యొక్క ధ్యేయం. తనకిష్టమైనవి వదులుకొని ప్రభువుకు ఇష్టమైనవే చెయ్యాలని విశ్వాసి తాపత్రయపడతాడు. ఎందుకని? ప్రభువు నన్ను ప్రేమించి తనను తానే నాకిచ్చివేసుకున్నాడు. ప్రభువును సంతోషపెట్టడానికి విశ్వాసి తనను తానే ఆయనకు సమర్పించుకుంటాడు. ప్రభువైన యేసు ద్వారా మేము మీకిచ్చిన ఆజ్ఞ, మీరు ఏలాగు నడుచుకొని దేవుణ్ణి సంతోషపరచాలో మా వలన నేర్చుకున్న ప్రకారంగా మీరు నడుచుకుంటున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి చెందాలని మిమ్ములను వేడుకొని ప్రభువైన యేసునందు హెచ్చరిస్తున్నాను. శ్రోతలు, మరో మాట, ఈ వెలుగు చీకటి క్రియలను బయటపెడుతుంది. నిష్ఫలమైన అంధకార క్రియలలో మనము పాలివారమై ఉండకూడదు. వాటితో మనకెట్టి సంబంధమూ ఉండకూడదు. చీకటి క్రియలు నిష్ఫలమైనవి. అవి ఈ లోకానికి సరిపోతాయి. తాత్కాలిక ఫలం కనిపించవచ్చు, నిత్యత్వానికి ఎందుకు పనికిరావు. ఇవి శరీర కార్యములు. ఇవి మరణానికి దారితీస్తాయి. 2 కొరింథీ 6:14 ఇదే మాట అంటోంది. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకండి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తుకు బెలియాలుతో ఏమి సంబంధము? మనము నడిచే వెలుగే అంధకార క్రియలకు తీర్పు తీరుస్తుంది. లోకములో చీకటి కార్యాలను మన వెలుగే ఖండిస్తుంది. కొలసీ పత్రిక 4:6, ప్రతి మనుష్యునికి మీరు ఏలాగు ప్రత్యుత్తరమివ్వాలో అది మీరు తెలుసుకోవాలంటే మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగా కృపాసహితముగా ఉండనివ్వండి. వెలుగు దేన్ని స్పృశిస్తుందో అది వెలుగుతుంది, ప్రకాశిస్తుంది. చీకటి పోవాలంటే దాన్ని వెలుగులోకి తీసుకురండి. యేసుక్రీస్తు నీతి సూర్యుడు. ఆయన వెలుగు కిరణాలలో అద్భుతమైన శక్తి ఉంది. యేసు కిరణాలలో స్వస్థత శక్తి ఉంది, శుద్ధి ఉంది. చీకటి హృదయాలను వెలుగు హృదయాలుగా మార్చే యేసు వెలుగిది. ప్రియశ్రోత, నీవీ యేసు వెలుగును నీలో కలిగి ఉన్నావా? అయితే ఈ పాఠం నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.